ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా BRS పార్టీ కార్యకర్తలందరూ రైతు నిరసన దీక్షను చేయడం జరిగింది. అందులో భాగంగానే భైంసాపట్నంలో ఉన్నటువంటి అంబేద్కర్ స్టాచ్యూ ముందర ఈరోజు BRS పార్టీ కార్యకర్తలు అక్కడ భారీ ఎత్తున ఈ రైతు నిరాహార దీక్షను కొనసాగించడం జరిగింది. అందులో భాగంగానే అక్కడ స్థానికంగా ఉన్నటువంటి BRS పార్టీ కార్యకర్తలు రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతున్నటువంటి ఈ నిరసన కార్యక్రమంలో భాగంగా రైతులకు వెంబడే 500 రూపాయల బోనస్ను ప్రకటించాలి, అదేవిధంగా 25,000 రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలి, అదేవిధంగా ఎలక్షన్ కంటే ముందు ప్రకటించినటువంటి 2 లక్షల రూపాయల రుణమాఫీని వెంబడే మంజూరు చేయాలని అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్న పడగంటి రమాదేవి గారు, అదేవిధంగా విలాస్ గాదేవార్ గారు, కిరణ్ కొమరేవార్ గారు, వాళ్ళతో పాటు నియోజకవర్గంలో ఉన్నటువంటి కొన్ని వందల వేల మంది BRS పార్టీ కార్యకర్తలు అక్కడ పిలుపు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే తమ నేత అయినటువంటి కేసీఆర్ గారు సూచించినటువంటి ఏదైతే ఈ దీక్ష ఉందో దీన్ని కంటిన్యూగా కొనసాగిస్తూ వెంబడే కాంగ్రెస్ గవర్నమెంట్ నుండి రిలీజ్ కావాల్సినటువంటి ఏదైతే 500 రూపాయల బోనస్ ఉందో అదేవిధంగా 25,000 రూపాయలు వెంబడే ఈ రైతులకు ఇచ్చి ఆదుకోవాలని అక్కడ డిమాండ్ చేయడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే అక్కడ స్థానికంగా ఉన్నటువంటి వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి సర్పంచ్లు, మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, మాజీ ఎంపీపీలు, అదేవిధంగా PSCS డైరెక్టర్లు, చైర్మన్లు తదితర కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొని ఇక్కడ కూర్చోవడం జరిగింది. అదేవిధంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా పార్లమెంట్ BRS సభ్యుడు అయినటువంటి అత్రం సక్కు గారు ఈ రైతు నిరాహార దీక్షలో పాల్గొని ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్న రైతులందరికీ సంఘీభావం తెలపడం జరిగింది. అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి నాయకులు, ప్రజాప్రతినిధులు అత్రం సక్కు గారికి స్వాగతం పలికి అక్కడ ఉన్నటువంటి స్థానికంగా సమస్యలను గురించి, అదేవిధంగా రాబోయే కాలంలో అత్రం సక్కు గారికి ఇక్కడ నుండి భారీ మెజార్టీని ఇస్తామని కూడా అక్కడ వీళ్ళు హామీ ఇవ్వడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే డాక్టర్ కొమరేవార్ గారు, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి నాయకుడు మన విలాస్ గాదేవార్ గారు ఈ కార్యక్రమానికి ముందుకు సాగిస్తూ ఏదైతే రాబోయే కాలంలో ఇక్కడ నుండి కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీని మించి భారీ మొత్తంలో మేము ఇక్కడ నుండి ఈ ఎంపీకి ఓట్లు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాము. ఏదైతే 78,000 ఓట్లు ఈ BRS పార్టీకి గతంలో ఎమ్మెల్యే ఎలక్షన్లో వచ్చినాయో దానికి మించి ఈ రాబోయే ఎలక్షన్లో, ఎంపీ ఎలక్షన్లో మీకు బహుమతికి ఇక్కడ నుండి ఈ ఓట్లను ఇస్తాము. అదేవిధంగా కాంగ్రెస్ను, బీజేపీని ఇక్కడ నుండి బొంద పెడతాము, మిమ్మల్ని భారీ మెజారిటీగా గెలిపించి పార్లమెంట్కు పంపిస్తామని ఇక్కడ మాట ఇవ్వడం జరిగింది. ఇక అంతలోనే అత్రం సక్కు గారు వచ్చి అక్కడ స్థానికంగా ఉన్నటువంటి అంబేద్కర్కు పూలమాల వేసి అక్కడ నివాళులు అర్పించడం జరిగింది. రమాదేవి గారు మాట్లాడుతూ ఎవరు ఉన్నా ఎవరు వెళ్ళినా మేము BRS పార్టీ వెంట ఉండి ఖచ్చితంగా ఇక్కడ నుండి భారీ మెజార్టీని ఇస్తామని చెప్పడం జరిగింది.
చేస్తున్నటువంటి దురాఘాతాల గురించి రైతుల పక్షాన రైతులకు ఏ రకమైన హామీలు ఇచ్చేసి 100 రోజుల తర్వాత మీ హామీలు నెరవేరుస్తామని చెప్పి బూటకపు వాగ్దానాలతో మరి రైతులను మోసం చేసినందుకు మన కేసీఆర్ గారు నల్గొండ పర్యటన వచ్చేసిన తర్వాత ఆ రోజు రైతులందరూ కూడా అయ్యా మీ తెలంగాణ మీరు పరిపాలన రోజు మాకు ఆ రోజు రైతు బంధు వచ్చేసింది, రైతు బీమా వచ్చేసింది, మాకందరు కూడా అన్ని రకాల సవలతు వచ్చింది, నీళ్ళు వచ్చినాయి. కానీ ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చేసిన తర్వాత రైతుల యొక్క గోచర్లు ఉన్నాయి, మాకెవరు కూడా పంటలకు నీళ్లు విడిచిపెట్టడం లేదు, మాకు చాలా మంది కూడా రైతు బంధు రావడం లేదు. సుమారుగా 200 పైచిలకు రైతులు ఆత్మహత్యలు చేస్తే కాంగ్రెస్ పార్టీ ఎవరైతే ఉన్నారో నాయకులు కానీ మంత్రులు కానీ ముఖ్యమంత్రి గాని ఒక్క కుటుంబాన్ని పరామర్శించిన దాఖలా లేదు. ఇవాళ ఇవన్నీ కూడా చూసిన ముఖ్యమంత్రి మన కేసీఆర్ గారు చలించి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇవాళ తెలంగాణ రాష్ట్రం సాధించిన తర్వాత ఎవరికైతే ఎక్కువ ఈ రాష్ట్రంలో ఎక్కువ మంది ఎవరున్నారంటే రైతులు ఉన్నారు. ఇవాళ నేను కూడా రైతు కుటుంబాలు అందరు కూడా రైతులు కాబట్టి రైతులను ఆదుకొని మన తెలంగాణ భారతదేశానికి ఆహార ధాన్యంగా ఆహార భాండంగా మారాలనే ఉద్దేశంతో అనేక కార్యక్రమాలు తీసారు. రైతు బంధు, రైతు బీమా, ఇవాళ ఎవరైతే రైతులకు సకాలంలో ఎరువులు ఇవ్వడం, అదేవిధంగా పండిన పంటను చివరి ధాన్యం వరకు కొనే కార్యక్రమం చేశారు. కానీ ఇవాళ ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఏవైతే 6 హామీలు 400 420 ఏవైతే వాగ్దానాలు చేసేసి ఇవాళ రైతులను ఏ రకంగా అరిగోస పెడుతుందో మీకు అందరు తెలుసు. మిత్రులందరూ కూడా ఆ అంశాలు మీరు మాట్లాడే ఉంటారు. ఇవాళ ఏ రకంగా అధికారంలో రాకముందు మనం మాట్లాడారు, లేదు మీకు రైతు బంధు వాళ్ళు టిఆర్ఎస్ పార్టీ వాళ్ళు 10,000 ఇస్తే మేము 15,000 ఇస్తాం, మా 10,000కే ఇంకా 5 ఎకరాలకు గతి లేదు. లేదు రైతులకు పంట నష్టపరిహారం పోతే మొన్న అకాల వర్షాలు వచ్చేసి కానీ ఒక్క రైతు ఒక్క పొలం కూడా చూసిన దాఖలు లేవు. ఇదే కాదు, రైతులే కాదు, రైతులతో పాటు వ్యవసాయ కూలీలు కూడా నెలకు 1000 రూపాయలు చొప్పున 12,000 రూపాయలు ఇస్తామన్నారు. ఇదే కాదు, రైతులు పట్టదారు రైతులే కాదు, కౌలు రైతులు కూడా రైతు బంధు ఇస్తామన్నారు. ఇవన్నీ కూడా తుంగలో తొక్కి ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తున్న కార్యక్రమాలు ఏంటంటే వాళ్ళలో ఎవరు దొరుకుతారు, ఈ పార్టీలో ఎవరు దొరుకుతారు, వాళ్ళని జాయిన్ చేద్దాం, వీళ్ళని జాయిన్ చేద్దామని ఆ ఒక్క కార్యక్రమం తప్ప రైతుల కోసం కావచ్చు, ఈ తెలంగాణ ప్రజల కోసం కూడా వాళ్ళు చేస్తున్నది ఏదీ లేదు. ఇవాళ ఆ రోజు నుంచి కూడా ఈ రోజు, ఆ రోజు కేంద్ర ప్రభుత్వం నల్ల చట్టాలు తీసుకొస్తే ఇవాళ ఢిల్లీ కేంద్రంగా ధర్నా చేసినటువంటి ఎవరైనా నాయకులు ఉన్నారంటే అది ఒక్క కేసీఆర్ మాత్రమే. రైతుల కోసం రైతు చట్టాలను మీరు వాపస్ తీసుకోవాలి, రైతు మా వారి ఇష్టము, ఎక్కడైనా పంట కొట్టారు వారికి మద్దతు ధర ఇవ్వాలనే ఒక ఆకాంక్షతో ఢిల్లీలో అధికారంలో ఉన్న రోజు కూడా రైతుల పక్షాన పోరాటం చేసినాం. ఇప్పుడు కూడా రైతుల పక్షాన పోరాటం చేస్తున్నాం. ఇవాళ కాదు, భవిష్యత్తులో కూడా రైతులకు ఏ రకమైన ఆటంకాలు వచ్చినా, రైతు కుటుంబాలకు ఏ రకమైన ఆపద వచ్చేసినా ఆదుకునేది ఒక్క BRS పార్టీ మాత్రమే. మా నాయకుడు మాకు నేర్పిండు, ఇవాళ అన్నం పెట్టే రైతు ఈ 5,000 వేలు నోటికాడ వెళ్ళాలంటే రైతు వాళ్ళు ఆనందంగా ఉండాలి, వాళ్ళు సంతోషంగా ఉండాలి. ఎద్దేసిన రాజ్యం, రైతేసిన రాజ్యం, ఏ రాజ్యం కూడా ఈ దేశంలో నిలబడలేదు. ఇవాళ దేశానికి వెన్నెముకైనటువంటి రైతులు ఇవాళ అరిగోస పెడుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ईंट का प्रश्न को अब पत्थर से जवाब देना पड़ता। अभी जो हमारा तेलंगाना सरकार, तेलंगाना में कांग्रेस जो सरकार वादा किए थे, हर आदमी को, हर औरत को 2500 रुपए डालते बोल के बोला, और गैस सिलेंडर 500 रुपए में देते बोल के बोला। कोई भी वाग्दान जो करे, हामी करे, एक भी वाग्दान को पूरा नहीं करे। अभी झूठा वादा देके यहाँ सरकार चला रहे, अभी दूसरा पार्टी के आदमी को लेके जा रहे। ఎవ్వరు కూడా పార్టీ మారినా కార్యకర్త అనేవాడు ఉన్నాడు. మిమ్మల్ని అందరూ చూసిన తర్వాత నాకు సంతోషం వచ్చేసింది. ఆదిలాబాద్ లో మాట్లాడతారు, అరే భైంసాలో ఎవరు లేరు, ఆయన పోయిండు ఈయన పోయిండు. ఎవడు పోయినా ఊర్లో ఉన్నటువంటి కార్యకర్త, ఊర్లో ఉన్నటువంటి ఏదైతే వ్యవసాయ కుటుంబాల వాళ్ళు, పెన్షన్ తీసుకునే వాళ్ళు, మహిళలు కావచ్చు, ఇవాళ కార్మికులు కావచ్చు, కర్షకులు కావచ్చు, ఇవాళ కేసీఆర్ గారిని ఇవాళ మాట్లాడతారు. అయ్యో కేసీఆర్ ప్రభుత్వం వచ్చి మాకందరు కూడా రైతు బంధు పడుతుండే, కేసీఆర్ గారు రైతుంటే ఇవాళ ఆ రోజు కళ్యాణ లక్ష్మి పథకం మాకు అందుబాటులోకి వచ్చేస్తుందని రైతులందరూ కూడా మాట్లాడతారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ వచ్చేసిన తర్వాత ఈ రకంగా మోసం చేసింది కాబట్టి ఇవాళ రైతులు మీకు అండగా ఉంటాం. ఎక్కడి వరకైనా ఇవాళ నిర్మల్లో ఒక మా రైతు మాట్లాడిండు, సార్ అవసరం అనుకుంటే మేము రైతులము ఇవాళ పంట పొలాలే తీసుకోవడం కాదు, మేము దేనికైనా పోరాటానికి సిద్ధంగా ఉండండి, మేము మీ పార్టీ అండగా ఉండాలి మాకు అని అన్నారు. తప్పకుండా BRS పార్టీ మాకు మా నాయకుడు నేర్పింది ఒకటి, రైతుల పక్షాన పోరాటం చేయండి, వాళ్ళకి న్యాయం జరిగిందానే ఈ దేశంలో అందరికీ న్యాయం జరుగుతుందని అన్నారు. కాబట్టి ఇవాళ రైతులు ఎవరు కూడా మీరు బాధపడద్దు. తప్పకుండా సమీప భవిష్యత్తులో మా పార్టీ నాయకుడు ఏ రకమైన ఆదేశాలు ఇచ్చినా మీకు అండగా ఉంటాం. సమీప భవిష్యత్తులో మళ్ళా వచ్చేది BRS పార్టీ కాబట్టి ఖచ్చితంగా కారు గుర్తే గెలుస్తుంది. ఆ కారు గుర్తు గెలిచిన నాడు మీ అందరి కన్నీళ్లు తుడుస్తాము, మీకు అండగా ఉంటామని ఈ సందర్భం కోరుతూ మనం ఈ రోజు వాళ్ళు డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ అకాల వర్షాలతో పంటలు నష్టపోయినాయి. అదేవిధంగా రైతు కుటుంబాలు ఎవరైతే చనిపోయారో వాళ్ళకి 25 లక్షల రూపాయలు ఇవ్వాలి. అదేవిధంగా పంటకు క్వింటాల్కు 500 చొప్పున బోనస్ ఇస్తామన్నారు, ఆ బోనస్ లేదు. అదేవిధంగా వ్యవసాయ కూలీలకు 1000 రూపాయలు ఇస్తామన్నారు, ఆ 1000 రూపాయలు కూడా ఇవ్వాలని, అదేవిధంగా ప్రతి రైతుకు రుణమాఫీ చేస్తామన్నారు. డిసెంబర్ 9 సోనియా గాంధీ బర్త్డే రోజు నేను ఖచ్చితంగా మీకు హామీస్తున్నాను, మీరు కేసీఆర్ ఇచ్చిన 1,00,000 రూపాయలు కాదు, మళ్ళా మీరు 2 లక్షలు తీసుకొని 9 తారీఖు రోజు మేము మాఫీ చేస్తామన్నారు. ఇంకా అంటే ఇంకా సోనియా గాంధీ బర్త్డే రాలేదా?
అంటే ఇంకా రేవంత్ రెడ్డికి ఇంకా సోయి లేదా, మరి 9 తారీఖు రాలేదనుకుంటారు. ఆ 2 లక్షల రుణమాఫీని చేయాలి. అదేవిధంగా ప్రతి రైతుకు వడ్డీ లేని రుణాలు 3 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పారు. మనం ఖచ్చితంగా వాళ్ళ మొట్టిపోయి వాళ్ళు ఖచ్చితంగా ఆ 3 లక్షల రూపాయలు మా రైతులకు వడ్డీ లేని రుణాలు అని మా పార్టీ డిమాండ్ చేస్తుంది. ఇదే కాదు, పంట నష్టపరిహారం ఇస్తాము, ప్రత్యేకంగా వ్యవసాయానికి కమిషన్ ఏర్పాటు చేస్తామన్నారు. ఆ కమిషన్ లేదు. పంట నష్టపోయిన రైతులు అరిగోసపడుతున్నారు, పంటకు నీళ్లు వస్తలేవు. ఇవాళ వాళ్ళందరూ కూడా బాధపడుతున్నారు. కాబట్టి BRS పార్టీ నిర్మల్ నియోజకవర్గం నుంచి, అదేవిధంగా మొదటి నియోజకవర్గం నుంచి, నిర్మల్ జిల్లా నుంచి మేము డిమాండ్ చేస్తున్నాము, ఖచ్చితంగా రైతులకు అందరి ఎకరంతో సంబంధం లేకుండా ఆ రోజు ఏం చెప్పారు, మేము 10,000 ఇస్తే మేము 15,000 ఇస్తామన్నారు, ఎకరానికి 15,000 రూపాయలు ఇస్తామన్నారు. కాబట్టి ఎకరాలతో సంబంధం లేకుండా అందరు కూడా రైతు బంధు ఇవ్వాలని ఇవాళ BRS పార్టీ డిమాండ్ చేస్తున్నది. అదేవిధంగా పంట ఏ పంట పండినా, అది వరి పండినా, గోధుమలు పండినా, మక్కలు పండినా పంటకు క్వింటాల్కు 500 చొప్పున ఎక్స్ట్రా ఇస్తామన్నారు. ఆ 500 రూపాయలు బోనస్ ఇవ్వాలని ఇవాళ BRS పార్టీ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా పంట నష్టపోయిన రైతులు ఎవరైతే ఉన్నారో ఆ పంట నష్టపరిహారం వాళ్ళకు 25,000 రూపాయలు ఇవ్వాలి. ఎవరైతే కుటుంబాలు చనిపోయారో, రైతులు ఎవరైతే చనిపోయారో, ఆత్మహత్యలు చేసుకున్నారో మీ విధానాల వల్ల, మీరు ఆ రోజు మిమ్మల్ని నమ్మి ఓటేసినందుకు ఆ విధానాల వల్ల ఇవాళ ఆ కుటుంబాలు అప్పుల పాలై ఇవాళ ఎవరైతే చనిపోయారో, ఆత్మహత్య చేసుకున్నారో ఆ కుటుంబాలకు 25 లక్షల రూపాయలు ఇవ్వాలని ఇవాళ BRS పార్టీ ఇవాళ మొదటి నుంచి మనం మొదటి నియోజకవర్గం నుంచి డిమాండ్ చేస్తున్నాం. మిత్రులారా, ఒక్కటి మీరు గమనించండి, ఇవాళ BRS పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత ఇవాళ మీ ఒక్క రైతులే కాదు, మిగతా అందరూ ఎంప్లాయీ సెక్టర్ కావచ్చు, మిగతా అన్ని సెక్టర్లు కూడా ఏ రకంగా జరుగుతున్నారు మీరందరూ కూడా గమనించండి. తప్పకుండా మిమ్మల్ని కోరేది ఒక్కటే, ఇవాళ మనం అందరం కూడా ఏ పక్షాన ఇవాళ కార్మికుల ఆపద వచ్చేసినా, కర్షకులకు ఆపదొచ్చినా, వ్యాపారస్తులకు ఆపదొచ్చినా, ఉద్యోగ ఆపదొచ్చినా, వ్యవసాయ కూలీలకు ఆపదొచ్చినా తప్పకుండా BRS పార్టీ మీకు అండగా ఉంటది. ఇవాళ ఎంతో మంది అమరవీరుల త్యాగం చేపడినటువంటి తెలంగాణలో చాలా మంది కూడా ఇవాళ పోరాట యోధులు. నిజంగా మిమ్మల్ని చూస్తే చాలా మంది కూడా భయపడ్డారు, చాలా మంది కూడా భయపడుతూ ఇంట్లో ఉండే వాళ్ళు ఉన్నారు. కానీ ఇవాళ మీరు BRS పార్టీ గులాబీ జెండాను హత్తుకొని గుండె చీల్చుకొని ఈ ధర్నాకు వచ్చేసారు. మీరే నిజమైన నాయకులు, మీరే నిజమైన కార్యకర్తలు. ఇవాళ జహా హరా వహా చరా, ఎక్కడైతే పచ్చగుంటుందో అక్కడ మేతకెళ్తున్నాయి కొన్ని. అటువంటి వాళ్ళని ఎప్పుడు కూడా మనం నమ్మొద్దు. తప్పకుండా ఈ జెండాను ఏ రోజైతే మీరు మోసుకున్నారో ఆ జెండా మీకు తప్పకుండా అండగా ఉంటుంది. గౌరవ పెద్దలు కేసీఆర్ గారి నాయకత్వంలో BRS పార్టీ ఎప్పుడు కూడా ఎవరో కొంతమంది మాట్లాడతారు ఖాళీ అయిందని, అదైందని, గేట్లు తెరిచినమని. ఏం జరుగుతుందో కొన్ని రోజులు పార్లమెంట్ ఎన్నికల తర్వాత మీరందరూ కూడా గమనించండి. ఈ రాష్ట్రంలో అనేక పరిణామాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మిమ్మల్ని అందరూ కూడా కోరుతున్నాను, ఈ యొక్క ఏదైతే దీక్షకు వచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా ఒక్క మాటలో ఇంత ఎర్రటి ఎండలో కూడా నాటి తెలంగాణ ఉద్యమంలో ఏ రకంగా అయితే నీళ్లు లేక ఏ రకంగా ఆకలి తలపెట్టించైనా పోరాటం చేసేసి సాధించుకున్నారో తప్పకుండా మనం ఆ డిమాండ్లను సాధించే వరకు రైతుల పక్షాన పోరాటం చేద్దాం. తప్పకుండా ఇటువంటి ఎర్రటెండలో వచ్చేసిన మిమ్మల్ని అందరూ కూడా మరొకసారి మీకు అందరూ కూడా పాదాలు వందనాలు. ఎందుకంటే ఇంత ఎండలో వచ్చేసిన మళ్ళా మనం మన నియోజకవర్గ స్థాయి సందేశం ఏర్పాటు చేస్తాం. కానీ అప్పటి వరకు గ్రామంలో ఉన్న మీ అందరూ కూడా మీ మీ గ్రామాల్లో చెప్పండి. కాంగ్రెస్ దొంగ హామీలు ఇచ్చేసి ఏ రకంగా మమ్మల్ని రూపాయలు.